నమస్కారం మిత్రులారా, మన పార్టీ అభిమానులారా. అనుకున్నట్లుగానే రాత్రి ఆంధ్రుల ఆంధ్ర భాష అభిమాని, మాతృభాష ఉద్ధారకుడు, మన మద్యం పితామహుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. ఇవాళ వాదోపవాదాలు జరిగాయి. అయితే రేపటి నుంచి పార్లమెంట్ సమావేశాలు ఉన్నందున నేను పార్లమెంట్కి వెళ్ళి అక్కడ కొంతమందికి లిక్కరు ఎలా తయారు చేయాలో నా మిత్రులకి తెలియజేస్తాను అంటే కోర్టు దానికి అంగీకరించలేదు. సిట్ తరపు న్యాయవాదులు మన అన్న అంటే ఈ చిన్నన్న ఆయన న్యాయవాదులు, మా చిన్నన్న రాజమండ్రి జైలు వద్దు నెల్లూరు జైలే కావాలి అంటున్నాడు. ఎందుకంటే మేము ఆ లిక్కర్లో కలిపింది పెన్నా వాటరే, ఆ పెన్నా వాటర్ నాకు సరిపడతాయి, గోదావరి వాటరు రాజమండ్రి జైల్లో నాకు పడవు. పైగా మా వాళ్ళంతా ఇక్కడ గుంటూరు జైల్లో ఉంటే నన్ను ఒక్కడినే తీసుకెళ్ళి నెల్లూరు జైల్లో వేయటం పద్ధతి కాదు అని ఆయన వాదిస్తే జడ్జి గారు మీరు పొరపాటు పడుతున్నారు, కందుకూరి వీరేశలింగం గారి ఊరది, మీరు అక్కడికి వెళ్తే కొంచెం ఈ సంస్కారయుత భాష మర్చిపోయి కొంచెం మంచి భాష నేర్చుకుంటారు అని ఆయన అనగానే మా మిథున్ రెడ్డి గారు కాదు కాదు, అక్కడ మాకు ఇంకో అన్న ఉన్నాడు, సొంత అక్క చెల్లి లేకుండా ప్రసన్న వదనం జాయే అంటారు ఆయన పేరుని, ముందు మూడు అక్షరాలు కలుపుకొని చివరిలో రెడ్డి అని కలుపుకోండి. ఆయన ఈ మధ్య కొన్ని సరసమైన భాషలో అక్కడి ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యే మీద చేసిన వ్యాఖ్యల్ని కోర్టు కూడా ఆయన ముందస్తు బెయిల్ని నిరాకరించింది. త్వరలో ఆయన కూడా అక్కడికి వస్తే మీ ఇద్దరం లోపల అష్టాచమ్మ ఆడుకుంటాం ఆ జైల్లో అంటే న్యాయమూర్తి గారు అలా కుదరదు, మీరు రాజమండ్రి జైల్లో వెళ్ళాల్సిందే అని ఆయన్ని రాజమండ్రి తరలిస్తున్నారు. ఇప్పుడే మన తెలుగువారి అంతరాత్మ పిశాస సాక్షి ఛానల్లో ఈ వార్త స్క్రోలింగ్లో వస్తుంది. ఆయన అరెస్టు అక్రమం అని మన సకల మాజీ సకల శాఖ మంత్రి అంటున్నారు. ఆయన అరెస్టు అక్రమం, అసలు ఆయన అరెస్టు ఎప్పుడో జరగాల్సిందని కూడా ఆయన మనసులో ఉంది, అది ఆయన బయట పెట్టుకోలేకపోతున్నారు. ఆయన కొంచెం మొహమాటం ఎక్కువ. అభిమానులారా, మీరందరూ ఉద్యమించండి.
ఆ పోలీస్ కాన్వాయ్కి అడ్డుగా వెళ్ళి మా అన్నని నెల్లూరుకే పంపండి, త్వరలో అక్కడికి ప్రసన్న కుమార్ రెడ్డి వస్తాడు, మా అన్నకు తోడుగా అష్టాచమ్మ పులి మేక ఆట ఆడుకుంటారు జైల్లో అని మీరు నినాదాలు చేయండి. రప్ప రప్ప అని కూడా సరదాగా కేకలు పెట్టండి. ఒక ఆయన చీకట్లోంచి కన్నుకొడుతున్నాడు, ఆయన కూడా గమనించండి. ఆయన కూడా కొన్నాళ్ళకి అక్రమ బియ్యం రవాణా కేసులో ఏ జైలుకి వస్తాడో తెలియదు. మీరు కూడా ఆయన తరఫున పోరాటానికి సిద్ధంగా ఉండండి. మన పార్టీ గంజాయి, బ్లేడు, చీప్ లిక్కర్, ఆడవాళ్ళతో ఆడవాళ్ళని తిట్టే డిపార్ట్మెంట్ బ్యాచ్ ప్రతినిధిగా మీకు ఈ ప్రకటన ఈ సందేశం ద్వారా విడుదల చేస్తూ సెలవు. రప్ప రప్ప. హాయ్.